ఓ బాబు, బాబు చూడ, ఓ బాబు, ఇక్కడ మేము ఉన్నాం, ఆడ ఫోటో అక్కడ.
राव जी पूरा ऐसा मिलता है साथ में कहीं को ऐसा करते आना आना को बोला प्रोग्राम को आंचल लगाती हूँ पूरे।
మార్కెట్ యార్డ్లో వాళ్ళు అప్పుడు
గుర్తులే, అది ఎట్టంటే అట్ట పగులుతుంది. నీళ్ళు పడుతున్నాయి, జాగ్రత్త, వస్తుంది.
అదే అదే.
ఈరోజు ఫిఫ్టీన్ ఫైనాన్స్ దాదాపుగా మా డివిజన్కు నలభై లక్షల దాకా ఇవ్వడం జరిగింది, నలభై ఐదు లక్షల దాకా. ఈరోజు మామూలుగా రోడ్డు మా కడప పదమ పౌరుడు మేయర్ సురేష్ బాబు గారు, అలాగే డిప్యూటీ సీఎం ఎక్స్ అంజద్ బాషా గారు, ఎమ్మెల్సీ రామచంద్రరెడ్డి గారు వచ్చి టెంకాయ కొట్టి రోడ్లు ఓపెనింగ్ చేయడం జరిగింది. రోడ్లు ఓపెనింగ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ డివిజన్కు రామరాజుపల్లి నలభై ఎనిమిది డివిజన్ ఇన్ఛార్జిగా ఉండడం నా అదృష్టము. ఎందువల్లంటే మా మా తోడుగా మా ఎస్సీలు, మా బీసీలు, మా మైనార్టీలు, మా జగనన్న చెప్పినట్టు మా ఓసీ అన్నట్టుగా మా ఓసీలు ఇట్లా జగనన్న చెప్తుంటారు. అట్లాగనే మా దాంట్లో ఎస్సీలు, ఓసీలు, మైనార్టీలు, బీసీలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి డివిజన్ ఇన్ఛార్జ్ తీసుకొని నాకు అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు మా డిప్యూటీ సీఎం సురేష్ అన్న గారు నాకు ఇవ్వడం జరిగినది. వాళ్ళకు నా సంపూర్ణ పద గౌరవ గౌరవ వందనాలు తెలియజేసుకుంటున్నాను, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ధన్యవాదాలు.
అలాగే ఈరోజు నాకు సహకరించిన ఈరోజు సక్సెస్ గ్రా ఈ ఈ నలభై డివిజన్ ప్రజలు అందరికీ, మా నలభై డివిజన్ గ్రామ ప్రజలందరికీ నా ఉదయపూర్వకంగా మనసు పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటున్నాను.
నలభై నలభై ఐదో డివిజన్ ప్రజలు కృతజ్ఞతలు.
అలాగే నా సహకరించిన డాక్టర్ ఓబులెడ్డి గారికి, ఎక్స్ కార్పొరేటర్ ఓబులేస్ గారికి, కృష్ణ గారికి, అలాగే మా నా గురువు వెంకటరామరెడ్డి గారికి అందరికీ నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై జగన్.
జై జగన్.